చూడండి ఫ్రెండ్స్, కోతులు పట్టేసినాము. ఊరు వాళ్ళు అందరూ వచ్చి కౌంట్ చేసేదానికి వచ్చినారు. సర్పంచ్ అన్న అది నిలబడి ఉన్నారు, వైట్ షర్ట్ పెట్టుకొని సర్పంచ్ అన్న. ఆ తర్వాత వచ్చి ఇది స్కూల్లో ఉంటే కోతులు, ఇది ఊర్లో స్కూల్లో ఉంటే కోతులు పట్టేసినాము. ఊరు వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటారు. ఈ మాదిరి మీ ఊర్లో కూడా ఏమైనా సమస్య ఉంటే కాల్ చేయండి, వచ్చి కోతులు పడుతున్నాము. యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంటే చెక్ చేసుకొని కాల్ చేయండి ఫ్రెండ్స్. నంబర్ కూడా ఉంటుంది, కాల్ చేస్తే తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్ ఎక్కడ ఉంటే కూడా వచ్చి కోతులు పడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్ వీడియో ఫుల్గా. ఊరోళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో అంత సంతోషంగా ఉంటారు కోతులు బాగా పట్టేసినారంటే. దాదాపు 100-200 కోతుల దాకా ఉంటుంది బోన్లో. చూడండి ఫ్రెండ్స్.